ఉద్యోగ నోటిఫికేషన్ల కోసం సబ్స్క్రయిబ్ చేసుకొని బెల్ గుర్తుని ప్రెస్ చేయటం మర్చిపోకండి.
Hi friends, welcome to free jobs Telugu YouTube channel. ప్రముఖ కంపెనీ అయినటువంటి MNC ఫస్ట్ సోర్స్ నుండి కస్టమర్ సపోర్ట్ ఎగ్జిక్యూటివ్గా వన్ ఫిఫ్టీ జాబ్ ఓపెనింగ్స్కి ఒక మంచి నోటిఫికేషన్ అయితే ఇవ్వడం అనేది జరిగింది. ఫ్రెషర్స్ అలాగే ఫోర్ ఇయర్స్ వరకు ఎక్స్పీరియన్స్ ఉన్నటువంటి క్యాండిడేట్స్ ఇద్దరు ఎలిజిబుల్. రెండు లక్షల డెబ్బై ఐదు వేల నుండి మూడు లక్షల యాభై వేల వరకు పర్ యానంకి శాలరీ ప్యాకేజ్తో అర్జెంట్ రిక్వైర్మెంట్ అయితే తీసుకోవడం అనేది జరుగుతుందన్నమాట. సో నేరుగా వాక్ ఇన్ డ్రైవ్కి అయితే పిలవడం అనేది జరుగుతుంది. ఇంటర్వ్యూ రౌండ్స్ విషయానికి వస్తే మనకి face to face H R round and written and voice assessment ఉంటుంది. తర్వాత లైవ్ చాట్ అలాగే ఆపరేషన్స్ రౌండ్ అయితే ఉండడం అనేది జరుగుతుంది. సో ఈ ఫోర్ రౌండ్స్లో క్వాలిఫై అయినటువంటి క్యాండిడేట్స్ని నేరుగా జాబ్లోకి అయితే తీసుకుంటారనమాట. గుడ్ వెర్బల్ కమ్యూనికేషన్ స్కిల్స్ అయితే ఉండి ఉండాలన్నమాట. ఇంగ్లీష్లో కూడా గుడ్ కమ్యూనికేషన్ స్కిల్స్ అయితే ఉండి ఉండాలి రిటన్ అండ్ రీడింగ్లో. అలాగే మనకి బేసిక్ సిస్టమ్ నాలెడ్జ్ అయితే ఉండి ఉండాలి. Microsoft Office, Outlook, Word and ఎక్సెల్కి సంబంధించి మనకైతే అవగాహన అయితే ఉండి ఉండాలన్నమాట. టెన్ ప్లస్ టూ ఉన్నా టెన్ ప్లస్ త్రీ ఉన్నా కూడా ఈ రిక్వైర్మెంట్కి ఎలిజిబుల్. ఫ్రెషర్స్ అయినా ఎక్స్పీరియన్స్ ఉన్నా కూడా కన్సిడర్ అయితే చేస్తామనేసి తెలియజేస్తున్నారు. కస్టమర్ సర్వీస్ చాట్కి సంబంధించి అలాగే వాయిస్కి సంబంధించి అటువంటి ఎక్స్పీరియన్స్ ఉన్నా కూడా మిమ్మల్ని అయితే కన్సిడర్ అయితే చేస్తారనమాట. సెలెక్ట్ అయినటువంటి అభ్యర్థులు twenty four by seven rotational షిఫ్ట్లో వర్క్ అనేది చేసుకోనికి అయితే రెడీ అయితే ఉండి ఉండాలి. గుడ్ కెరియర్ గ్రోత్ అయితే ఉంటుందనేసి తెలియజేస్తున్నారు. జాబ్ డిసిగ్నేషన్ వచ్చేసి ఎగ్జిక్యూటివ్ అలాగే సీనియర్ ఎగ్జిక్యూటివ్గా ఉంటుందనేసి తెలియజేయడం అనేది జరుగుతుందన్నమాట. మనకి నైట్ షిఫ్ట్స్ అనేవి కూడా ఉంటాయనేసి తెలియజేయడం అనేది జరుగుతుందన్నమాట. వన్ వే ట్రాన్స్పోర్టేషన్ అనేది మేమే ప్రొవైడ్ చేస్తామనేసి తెలియజేయడం అనేది జరుగుతుంది. కంపెనీ నుండి ట్వంటీ కిలోమీటర్స్ పరిధిలో వర్క్ ఫ్రమ్ హోమ్ చేసుకోవచ్చు, వర్క్ ఫ్రమ్ ఆఫీస్ కూడా చేసుకోవచ్చు. వెంటనే జాయినింగ్ ఉంటుంది. సో అదన్నమాట ఫ్రెండ్స్, మీ యొక్క హార్డ్ కాపీ రెజ్యూమ్తో నేరుగా వాక్ ఇన్ డ్రైవ్కి అయితే వెళ్ళాల్సి ఉంటుంది. Face to face H R round అనమాట. సో కాంటాక్ట్ డీటెయిల్స్ అనేవి కూడా మనకి అవైలబుల్గా అయితే ఉండడం అనేది జరిగింది. సో మీ యొక్క గవర్నమెంట్ ఐడి ప్రూఫ్ అనేది కూడా మీరు అయితే వాక్ ఇన్ డ్రైవ్కి తీసుకెళ్లాల్సి ఉంటుంది. ఈ అప్లికేషన్ లింక్ వచ్చేసి నేను మీకు డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. Thank you friends.